ప్రభుత్వ మద్యం షాపుల నుండి బార్లకు మద్యం తరలిపోతుందా? అధిక రేట్లకు అమ్ముకుంటూ మద్యం ప్రియులకు జేబులు చిల్లు పెడుతున్నాయా? అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. దానికి కారణం ఏమంటారా? అనకాపల్లి నియోజకవర్గంలో మొత్తం 4 బార్లు ఉన్నాయి. అందులో అనకాపల్లి పట్టణంలో 3, రూరల్ ప్రాంతమైన వెంకుపాలెం తుంపాలెం మధ్యలో 1 కలిపి మొత్తం 4 బార్లు ఉన్నాయి. అలాగే వివిధ ప్రాంతాల్లో ప్రభుత్వం తరపున మద్యం దుకాణాలు కూడా ఉన్నాయి. అయితే ప్రభుత్వ మద్యం షాపుల్లో లభించే మద్యం అధిక ధరలకు ప్రభుత్వం విక్రయిస్తుండడంతో కావలసిన బ్రాండ్లు తాగుదామని ఆశపడుతున్న మద్యం ప్రియులు విధిలేని పరిస్థితిలో మద్యం షాపులకు వెళ్ళి తమకు నచ్చిన బ్రాండ్లు కొనుగోలు చేద్దాం అనుకుంటున్న తరుణంలో నో స్టాక్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. చేసేదేమీ లేక 60 నుండి 100 రూపాయల వరకు ఎక్స్ట్రా అయినా పర్వాలేదు బార్లో కొనుగోలు చేద్దామని వెళ్తున్న వారికి ఆ బార్లలో తమకు నచ్చిన బ్రాండ్లు కొనుగోలు చేస్తున్న సమయంలో వాళ్ళు ఆ బాటిల్ మీద ఉన్న హోలోగ్రామ్ తొలగించి అమ్మకాలు చేస్తుండడంపై పలు అనుమానాలకు తావిస్తుంది. గతం నుండి కూడా
870, 870.
చిన్న బెల్ట్ షాప్ నడుపుకొని 2-3 బాటిళ్ళు అమ్ముతున్న వారిపై ఎక్సైజ్ అలాగే పోలీస్ శాఖ అధికారులు పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి ఇబ్బందులకు గురి చేస్తున్న టైంలో బార్ల మీద ఎందుకు చర్యలు తీసుకోవటం లేదనే పలు ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. ఇష్టానురాజ్యంగా దోచుకుంటున్న బార్లపై అధికారుల పర్యవేక్షణ ఎందుకు కొరవడింది? నెల నెల మామూళ్ళ లేక ఎవరైనా బడాబాబుల హస్తం ఉందా అనే పలువురు ముక్తకంఠంగా ప్రశ్నిస్తున్నారు. ఇంకొక విషయం ఏమిటంటే, ఉదయం 11 గంటలకు తెరుచుకుని సాయంత్రం 9 గంటలకు ప్రభుత్వం షాపులు మూతపడితే దానికి అరగంట గ్రేస్ టైం, అంటే మద్యం దుకాణాలు సుమారు 10:30 11 వరకు రాత్రి, అలాగే ఉదయం 10:30కి తెరుచుకునే వెసులుబాటు ఉంటుంది. కానీ ఇక్కడ ఉదయం అంటే 5:30 నుంచే బార్లలో మద్యం అమ్మకాలు సాగుతున్నాయనే ఆరోపణలు వినిపిస్తున్న ఎక్సైజ్ శాఖ అధికారులు ఎందుకు ఆ విధంగా చర్యలు తీసుకోవటం లేదు, ఎందుకు తనిఖీలు చేపట్టి వారిపై కేసులు నమోదు చేయటం లేదని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా మద్యం దుకాణాల నుండి తరలిపోతున్న మద్యంపై ఎక్సైజ్ శాఖ అధికారులు దృష్టి సారించి అటు కారణమవుతున్న సూపర్వైజర్ల నుండి మద్యం బార్ల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. Journalist Ganga, Q News, questions everyone for justice.